నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మనం పెద్ద పోతంగల్ గ్రామము భాస్కర్ రెడ్డి అన్న చేనులో ఉన్నాము. అన్న మొక్కజొన్న సాగు చేసిర్రు. అయితే ఈ మొక్కజొన్న పంటలో ఎలాంటి యాజమాన్య పద్ధతులను పాటించిండు అనేది అన్న మాటలో మనం విందాం. అన్న చెప్పండి, మీరు ఏమేం చేసిర్రు ఈ మక్కకు, ఏం రకం వేసిర్రు, ఎప్పుడెప్పుడు మందులు వేసిర్రు?
మేము ఎయిట్ ఎయిట్ ట్రిపుల్ త్రీ చూడేసినాం కావేరి.
ఇది ఉమ్, ఓకే. ఉమ్.
మేము ఫస్ట్ మేము కల్టివేటర్తో దున్నుతాం మేడం. మంచిగా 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 దున్ని దుక్కి దున్ని మేము పట్టెలు కట్టినాం.
కల్టివేటర్ సాలల్లా? ఉమ్, ఉమ్, ఓకే.
పట్టెలు కట్టి సాలు వేసి మళ్ళీ పట్టెలు కట్టి మంచిగా చేసినాం.
ఉమ్,
చేసిన తర్వాత మేము ఒక మొలక మంచిగా వచ్చింది. ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ పురుగు వచ్చింది.
ఉమ్. పదిహేను రోజులకు మందు కొట్టిర్రు.
మందు కొట్టినాం. పురుగు వస్తే బెంజెడ్ వేప నూనె కలిపినాం.
ఉమ్. ఫస్ట్ డోసు బెంజేట్ వేప నూనె ఈ పదిహేను రోజులప్పుడు మీరు స్ప్రే చేసిర్రు.
బెంజెడ్ స్ప్రే చేసినాం.
ఓకే.
స్ప్రే చేసినాక మళ్ళీ పురుగు వస్తుందని ట్వంటీ ఫైవ్ డేస్కి మళ్ళీ డెలిగేట్ కొట్టినాం.
ఇరవై ఐదు రోజులప్పుడు అడుగులు ఏమి వేసిర్రు మందు?
అడుగుల రెండు సంచుల అది డిఏపి వేసినాం.
డిఏపి.
అవును,
ఓకే. నా తర్వాత ఫస్ట్ తడిచినప్పుడు ఏమైనా వేసిరా మందులు?
అదే ఫస్ట్ తడికి డిఏపి వేసి మేము తడి బాడి ఇచ్చినాం.
ఓకే.
మన సెకండ్ టైం మళ్ళీ ఏం చేసినామంటే డైరెక్ట్ మన ఎందుకంటే అట్టి తడి తడి వేసేటప్పుడు ఒక మూడు సంచులు యూరియా వేసినాం సెకండ్ టైం.
అవునా? ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఆ తర్వాత మీరు కలుపుకు ఏమైనా మందు ఫస్ట్ కొట్టేసిరా ఇరవై ఐదు ముప్పై రోజులప్పుడు?
అప్పుడు మా నీళ్ళు బాడి ఇచ్చిన తర్వాత గడ్డి మందు కొట్టేసినాం.
ఏం ఏం మందు కొట్టిర్రు దీనికి?
డేంజర్.
టింజర్ కొట్టిరా?
అవును,
ఓకే. అంటే ఫస్ట్ తడిలో టింజర్ కొట్టేసారు.
ఇరవై రోజుల తర్వాత, ఇరవై ఇరవై రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత అంటే ఇరవై ఏడు రోజుల అట్లా
ఇరవై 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 ఏడు రోజులప్పుడు అంటే నెలకు ముందే లేతగా ఉన్నప్పుడే మీరు గడ్డి మందు టింజర్ కొట్టేసారు.
కొట్టేసినాం. అవును,
ఓకే. మళ్ళా తర్వాత మీరు ఆ, మందులు యూరియా ఎప్పుడు వేసిర్రు?
యూరియా అంటే ఫస్ట్ అప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్కు ఒక మూడు సంచులు చేసినాము. అంటే చిన్న ఈ ఈ స్థాయిలో ఉన్నప్పుడు
అంటే గడ్డి మందు కొట్టిన తర్వాత అంటే ఇప్పుడు నెల నెల పది రోజుల ఏ టైంలో వేసిర్రు?
కొట్టిన తర్వాత అంటే ఒక నెలకు ఒక ఇరవై రోజులు ఇరవై ఎనిమిది రోజులలో చేసినాం.
అవునా? ఓకే. ఉమ్.
మళ్ళీ తర్వాత ఈ జుట్టుకు వచ్చినప్పుడు మళ్ళీ ఒక మూడు సంచులు చల్లిన వేయలే, కరకరగా వేయలే, చల్లి చేసిన.
ఉమ్. చల్లేసిరా? ఓకే. మొదళ్ళ పొన్న చల్లేసిరు.
ఎకరం ఎకరం మూడు బ్యాగులు చల్లేసిన.
అంటే ఫస్ట్ ఫస్ట్ తడిచ్చినప్పుడేమో మూడు సంచుల యూరియా, తర్వాత చివరిలో కూడా మూడు మూడు సంచుల యూరియా చల్లిర్రు.
మూడు సంచులు. అవును.
అయితే ఇప్పుడు మీకు ఏ విధంగా ఇప్పుడు మొక్కజొన్న వేసిరు కదా ఈ రకము, దీంట్లో ఏమన్నా గుణాలు మీరు ఏమన్నా గ్రహించిరా? ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
ఏ ఏం లేదు, అంత బాగానే ఉంది. కాకపోతే పక్క పొంటికి పిలక ఉంది చూడు,
ఉమ్, ఉమ్, ఆ, పిలకలు కనిపిస్తున్నాయి కదా.
ఈ పిలకలు వస్తున్నాయి.
ఉమ్,
వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా ఒక ఎన్ని వచ్చింది. అక్కడ ఇక్కడ కూడా ఇప్పుడు ఎన్నో విత్తనాలు ఇత్తులు ఉన్నాయి.
ఆ, ఆ,
ఇక్కడ కూడా ఎన్ని ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
కాకపోతే ఇది కొద్ది చిన్నగా ఉంటుంది, ఇది కొద్ది పొడుగు ఉన్నది.
ఉమ్, ఉమ్. కానీ ఇప్పుడు మనకు ప్రతి కర్రకు అనేది కంకి అనేది పూర్తిగా నిండుకొనే ఉన్నది కనిపిస్తుంది ఇక.
కంకే ఉంది. అవును అవును ఉన్నది.
ఎట్లున్నాయి మరి గింజలు?
ఏ గింజలు అయితే బాగానే ఉన్నాయి.
ఉమ్,
ఒక వరుసకు వచ్చేసి నలభై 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 రెండు వస్తుంది ఇట్లా పొడుగులా.
నలభై రెండు గింజలు దాకా ఉన్నాయి ఒక నిలువుల పొడవుల.
వరుసలు వచ్చేసి పద్నాలుగు పదహారు పద్నాలుగు పదహారు వరుసలు ఉన్నాయి.
పదహారు పదహారు వరుసలు పద్నాలుగు వరుసలు అట్లా ఉన్నాయి.
అట్లా అవును.
ఓకే. మీరు ఏ- ఏం ఏమనుకుంటున్నారు? ఇది బెండు సైజ్ ఎట్లున్నది మరి?
బెండు సైజు సన్నగా ఉంది. బెండుగా ఇప్పుడు ఇందాక మేము చూసిన ఒకటి సన్నగా
ఉమ్, ఒకసారి చూడండి మరి, చూపించండి రైతులకు కూడా.
ఇదిగోనా
ఉమ్, ఇది
మన ఒకటి మన ఆట చిక్కు ఉంటుంది చూడు, అది మరి ఐదు రూపాయలు బిల్ల సేమ్ దాని దాని టైప్ ఉంటుంది.
ఆటోనే చిక్కం అన్న. అంటే బాగా పత్తులు ఉన్నది బెండు.
పట్ల ఉన్నది, పట్ల ఉన్నది, మంచిగా ఉన్నది.
ఓకే ఓకే. అంటే గింజల బరువు అనేది పెరుగుతుంది దీంట్లో.
పెరుగుతుందంటే ఇప్పుడు మేము ఇప్పుడు పట్టిన తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు అన్ని ఇప్పుడు కొడతాం, మాకు వేస్తాం దిగుబడి
ఓకే. ఇప్పుడు ఇప్పుడు మనమైతే కంకికి దీని మీద పంట మీద చూస్తే మనకు అట్లా అనిపిస్తుంది.
బాగా ఇప్పుడైతే పంట మీద చూస్తే బాగానే ఉన్నది. ఇప్పుడు దీని వెయిట్ అనేది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే నాకు ఖచ్చితంగా నలభై పైన వెళ్ళాలనిపిస్తుంది, పై వెళ్ళాలనిపిస్తుంది.
ఓకే. నలభై క్వింటాల మీద కూడా రావచ్చు దిగుబడి.
అంటే పోయిన సంవత్సరం ఈ సంవత్సరం చూస్తే ఈ కంకి వాసన కానీ ఇత్తు కానీ చూస్తే ఎక్కువ వెళ్తాయి. పోయిన సంవత్సరం నేను వేరే సీడ్ వేసిన నాకు ముప్పై ముప్పై తొమ్మిది దాకా వెళ్ళినాయి. అంటే ఇట్లా లేకుండా అయింది అది, ఎందుకంటే దొడ్డు పీస్ దొడ్డుగుండే
ఓకే. బెండ్ ఆ రకంకు పీస్ దొడ్డుగుండే.
దొడ్డుగుండే సేమ్ వరుసలు పద్నాలుగే ఉండే, అది ముప్పై ఐదు ముప్పై ఎనిమిది ఇట్లా ఉండే.
ఓకే ఓకే.
దానికంటే ఒక రెండు మూడు గింజలు ఎక్కువ ఉన్నాయి వరుసలు పొడుగు పొడుగులు
అంటే ఈ పద్నాలుగు పదహారు పద్దెనిమిది కూడా ఓ దాంట్లో మనకు కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి.
మరి ఇప్పుడు చేనులో ఒకసారి చూపియండి, ఏ విధంగా ఉన్నాయి కంకులన్నీ కూడా? అన్ని సమాంతరంగా ఉన్నాయా లేకపోతే ఎక్కువ తక్కువ ఏమైనా?
ఏ అన్ని సమానంగా ఉంది, అట్లేం లేదు. కాకపోతే ఎక్కడన్నా మనకి ఒక రెండు గింజలు వస్తాయినప్పుడు ఒక్కొక్కటి కొద్దిగా వీక్గా ఉంటుంది. కాకపోతే కరెక్ట్గా ఉంది.
వీడియో ఇట్లా
ఇప్పుడు డిస్టెన్స్ చూడు, ఒక ఫీట్కి ఒక ఫీట్కి ఒక ఉన్నది, ఇది కొద్దిగా వెడల్పు ఉన్నది అట్లా. అదే ఒక దగ్గర దగ్గర ఉంది చూసిన, ఈ మూడు ఒకటే దగ్గర ఉన్నాయి, అయినా ఒక సేమ్ ఉంది ఇక్కడ.
అంటే దగ్గరైనా కూడా అన్ని కంకులు ఒకే రకంగా ఉన్నాయి.
సేమ్ ఉంది, సేమ్ ఒకే రకం ఉంది.
ఓకే ఓకే.
ఇట్లా ఒకటే రకం ఉంది ఇట్లా.
దానికి రెండు వచ్చినట్టున్నాయి ఇక.
రెండు వచ్చింది సార్, దీనికి రెండు వచ్చినాయి.
ఓకే ఓకే. మరి ఇప్పుడు
ఈ రెండు వచ్చినాక దీనికి దీనిలాగా ఫుల్గా లేవు ఇత్తులు, తక్కువ ఉన్నాయి ఇది.
అంటే రెండో కంకికి, కానీ ఇదైతే ఈ ఒక కంకి అయితే నిండు ఉన్నది.
అది ఫుల్గా ఉంది, అది అది ఫుల్గా ఉంది, నిండు ఉంది.
ఒకసారి తీయండి, చూపియండి రైతులకు. పూర్తిగా నిండుకొని ఉన్నది, పైన గింజ కూడా దొడ్డుగా ఉన్నది.
పూర నిండుకొని ఉంది, పూర్తిగా నిండుకొని ఉంది.
మరి ఇప్పుడు చెట్టు అయితే ఇంకా పచ్చగానే ఉన్నది, మక్క కొట్టేందుకు వచ్చింది.
ఏంది ఇప్పటికి ఎంత ఒక్క వంద ఇరవై రెండు రోజులు అవుతుంది.
అయినా చెట్టు ఒక వంద ఇరవై రెండు రోజులు అయినా చెట్టు పచ్చగానే ఉన్నది.
అవును, పచ్చగా ఉన్నది.
అంటే ఇప్పుడు ఒలిసినా కూడా గింజ ఇగో మనకు మంచిగా వచ్చేస్తుంది, కనిపిస్తుంది కూడా పూర్తిగా.
అవును, నీ వా నీ నీళ్ళు నీళ్ళు కూడా బంద్ చేసి పదిహేను రోజులు అవుతుంది, అయినా ఇంకా కర్ర ఇంకా పచ్చిగానే ఉంది. అంటే తడికి కూడా ఓర్చుకుంటుంది, పట్టుకుంటుంది,
ఆహా, ఓకే ఓకే. అంటే పచ్చదనాన్ని ఇంకా ఉన్నది, అంటే రోగము అట్లాంటిది ఏది వచ్చినా కూడా ఆపుతుంది అన్నట్టు ఇది కనిపిస్తుంది కనిపిస్తుంది.
ఆప్ ఆపుకుంటుంది. ఇప్పుడైతే ఆపుకుంటుంది, నాదన్నది ఆపుకుంటుంది ఇక్కడ.
ఓకే ఓకే ఓకే.
ఇక ఫస్ట్ టైం ఇది చేసుడు, కానీ వేసిన దానికి సక్సెస్ ఉంది, మంచిగా ఉన్నది.
ఓకే.
మరి నెక్స్ట్ టైం కూడా దీనికంటే ఇంకా ఎక్కువ ఎక్కువ వేయాలనుకుంటున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు వచ్చేసరి యాసంగి నిరుడు యాసంగి వేరే రకం వేసిరు, దీనికన్నా బెండు దొడ్డుగుండే దిగుబడి తక్కువ వచ్చింది అనేది ఇప్పుడు పంట మీద కనిపిస్తుంది.
అవును అవును, ఎక్కువ చేస్తాం. తక్కువ దిగుబడి అంటే అది ముప్పై ఏడు ముప్పై ఐదు ముప్పై ఏడు ఇట్లా వచ్చింది. ఇది ఇది నాకు తెలిసిన పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువ గింజలు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే పొడుగు ఉన్నది.
ఇప్పుడు ఓకే
దానివల్ల నాకు ఎందుకంటే అనుమానం ఏంటంటే ఎక్కువ దిగుబడి రావచ్చు.
ఓకే. మరి మీరు కూడా రైతులకు చెప్పండి, ఏమని సలహా ఇస్తారో ఒకసారి చెప్పండి వీడియో చూసి.
రైతులు వేసుకోడు ఎయిట్ ట్రిపుల్ త్రీ కావేరి వేసుకుంటే బాగానున్నది, వేసుకొని చూడండి. ఇప్పటిదాకా మీరు ఏం చేసుకొని తెలియదు. నేను కూడా ఇంతకుముందు వేరే వేసిన, ఈసారి ఫస్ట్ టైం వేసినా కాబట్టి నాకు బాగానే ఉన్నది. నాకు ఇందాక చూసినాం అక్కడ మొన్న వచ్చి అక్కడ అక్కడ మొత్తం చూసి అట్లా ఉంది మొత్తం. అక్కడ పెట్టినాం
ఇటు ఇటు
ఉమ్, అట్లా మంచి బాగున్నది.
ఓకే అన్న, thank you.
సరే, Okay, right. కడేసిన.